హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. చామంతి పూల సీజన్ కాబట్టి చామంతి పూలు మన గార్డెన్లో కూడా గుత్తులు గుత్తులుగా పుయ్యాలి కాబట్టి చామంతి మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. మన గార్డెన్లో చామంతి మొక్కలు మొక్క నిండా పూలు పూయాలి అని అంటే మనం రకరకాల ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి బలానికి. వారం వారం ఆ ఫర్టిలైజర్స్ కూడా మార్చుతూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటే చామంతి మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి మన గార్డెన్లో. చూడండి, మన చామంతి మొక్కలు మొక్క నిండా పూలు వచ్చాయండి మన చామంతి మొక్కలకి. ఇలా గుత్తులు గుత్తులుగా పూలు పూయాలి అంటే మనం రకరకాల ఫర్టిలైజర్స్ వారానికి ఒకసారి మార్చుతూ ఇస్తూ ఉండాలి బలానికి. అలా ఇస్తూ ఉంటే చామంతి పూలు బాగా పూస్తాయి మన గార్డెన్లో. ఈరోజు మనం ఒక మంచి ఫర్టిలైజర్ చామంతి మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇద్దామండి, ఫిష్ ఆయిల్ క్యాప్సిల్స్. ఈరోజు ఫిష్ ఆయిల్ క్యాప్సిల్స్ ఫర్టిలైజర్ ఇద్దాము చామంతి మొక్కలకి. తీసి చూపిస్తా మీకు. ఇవండి ఫిష్ ఆయిల్ క్యాప్సిల్స్. ఈరోజు ఈ క్యాప్సిల్స్ని ఫర్టిలైజర్గా ఇద్దాము చామంతి మొక్కలకి. మనం వాడకుండా పక్కన పడేసిన క్యాప్సిల్స్ని కానీ లేదా డేట్ అయిపోయిన క్యాప్సిల్స్ని కానీ మొక్కలకి ఇవ్వచ్చు ఫిష్ ఆయిల్ క్యాప్సిల్స్ని. అంతేకాదండి, ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ, కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ, విటమిన్ ట్యాబ్లెట్స్ కానీ, లేదా బలానికి సంబంధించిన ఏ ట్యాబ్లెట్స్ అయినా కానీ పూల మొక్కలకి ఇవ్వచ్చు. పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి మన గార్డెన్లో. నేను అలానే ఇస్తానండి.
మన ఇంట్లో ఉంటూ ఉంటాయి, డేట్ అయిపోయినాయి కానీ మనం వాడకుండా పక్కన పడేసిన ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. అలాంటి వాటిని మనం పడేయకుండా మొక్కలకి ఇస్తే మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడమే కాకుండా పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా బంచెస్ బంచెస్గా పూలు పూస్తాయి. నేను అలానే ఇస్తూ ఉంటాను కాబట్టి చామంతులు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తున్నాయి మన గార్డెన్లో. మనము కొనే పని లేదండి, మన ఇంట్లో దొరికే ట్యాబ్లెట్స్ని మనం మొక్కలకి ఇవ్వచ్చు. మనం వాడకుండా పక్కన పడేస్తాము లేదా డేట్ అయిపోయి ఉంటాయి, అలాంటి వాటిని మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనం మొక్కలకి ఇస్తే మన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడమే కాకుండా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఆరోగ్యంగా పెరగటం వల్ల మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. ఈరోజు నేను ఫిష్ ఆయిల్ క్యాప్సిల్స్ని చామంతి మొక్కలకి ఇస్తున్నాను. ఇంక ఇచ్చేద్దాము, ఇంకా ఇచ్చేద్దామండి ఫర్టిలైజర్ని చామంతి మొక్కలకి. మొక్కకి దూరంగా ఇవ్వాలండి ఫర్టిలైజర్ని. ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ మొక్కకి దూరంగా ఇవ్వాలి. మొక్క చివరన ఇలా చిన్న గుంత తీసి ఒక్క ట్యాబ్లెట్ చాలండి ఒక్కొక్క మొక్కకి, ఒక ట్యాబ్లెట్ సరిపోతుంది. ఇంకా మొక్కలు హెల్దీగా ఉంటాయి. అలా గుంతలో పెట్టేసి ట్యాబ్లెట్ పైన మట్టిని కప్పేయాలి. ఇంకా అలా పెట్టేయటమేనండి. అలా పెట్టేస్తే చామంతి మొక్కలు మొక్క నిండా పూలు పూస్తాయి. చూడండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా మొక్క నిండా పూలు ఉంటే. మన గార్డెన్ చూడటానికి అందంగా ఉంటుంది, మనకి కూడా చామంతి పూలు వస్తాయి. ఒక మొక్కకి ఇచ్చామండి క్యాప్సిల్స్ని, ఇంక రెండో మొక్కకు కూడా ఇచ్చేద్దాము. చూడండి, ఏ మొక్క పట్టినా కానీ గుత్తులు గుత్తులుగా పూలు పూస్తున్నాయి చామంతులు. ఇవన్నీ వాడిపోయినాయండి. నేను ఎక్కువగా కొయ్యనండి చామంతి పూలు. చామంతి పూలే కాదండి, ఏ పూలు కొయ్యను. దేవుడి పూజకు మాత్రమే కోస్తానండి కొన్ని పూలు. ఇంకా మిగతావన్నీ మొక్కలకే ఉంటాయి. మొక్కలకే ఉంచితే గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనకి చూడటానికి గార్డెన్ అందంగా ఉంటుంది పూలుంటే. అందుకని నేను ఎక్కువ పూలు కొయ్యను, మొక్కలకే ఉంటాయి. అక్కడక్కడ పూలు వాడిపోయినాయి చూడండి. కొన్ని పూలు వాడిపోతున్నాయి, కొన్ని పూలు విత్తుతూ ఉన్నాయి.
పూలు మొక్కలకు ఉంటేనే అందమండి. ఇలా మొక్క చివరన చిన్న గుంత చేసి ఒక ట్యాబ్లెట్ని పెట్టండి. ఒకటి చాలండి, పది రోజులకు ఒకటి అలా పెట్టండి. పది రోజులకి ఒకసారి కూడా మార్చుతూ పెట్టాలి. ఈరోజు మనం ఫిష్ ఆయిల్ క్యాప్సిల్స్ పెడితే నెక్స్ట్ పది రోజుల తర్వాత ఐరన్ ట్యాబ్లెట్ పెట్టాలి. తర్వాత పది రోజులకి కాల్షియం ట్యాబ్లెట్ పెట్టాలి. అట్లా మార్చుతూ మార్చుతూ ఇవ్వాలండి ట్యాబ్లెట్స్ని కూడా. ఒకే రకం కూడా ఇవ్వకూడదు. అలా మార్చుతూ ఇస్తూ ఉంటే చామంతి మొక్కలు మొక్క నిండా పూలు పూస్తాయండి. ఇస్తున్నాను ఈ మొక్కకు కూడా ఫర్టిలైజర్ని. ఇది ఫర్టిలైజర్ అనే అంటామండి, మరి మనం బలానికి ఇస్తున్నాం కాబట్టి. గలమట్టితో కప్పేసేయాలి. ఈ ట్యాబ్లెట్లోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. మొక్క హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుందండి. అలా ఉండటం వల్లే మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయి. ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఏదైనా కానీ, మొక్క అయినా మనుషులమైనా ఆరోగ్యంగా ఉంటేనే మిగతావన్నీ కూడా బాగుంటాయి. అందుకని మనం మొక్కల్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఆరోగ్యంగా ఉంటే మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తాయండి. అది ఎలాగూ జరుగుతుంది. అందుకని మొక్కల్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మనం ఏ ఫెస్ట్ రాకుండా కాపాడుకోవాలి ఏ మొక్కలనైనా కానీ. ఈ మొక్కకి ఇచ్చేద్దాము. నేను ప్రతిసారి చెప్తున్నానండి, మొక్క చివరనివ్వాలి. మొక్క మొదట్లో ఇస్తే మళ్ళీ మొక్క దెబ్బతింటుందండి, చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మొక్క చివరిలో చిన్న గుంత తీసి క్యాప్సిల్స్ని పెట్టి మట్టి కప్పేయాలి. ఈ మొక్క టబ్బులో ఉందండి, చూసారా ఎంత పెద్ద మొక్క. ఈ మొక్కకి రెండిస్తాను క్యాప్సిల్స్ని.
రెండు పెడుతున్నాను. మనం మొక్కను బట్టి క్యాప్సిల్స్ని ఇవ్వాలి. నాలుగు మొక్కలకి ఇచ్చానండి. ఇటు లాస్ట్ ఒక మొక్క ఉంది, ఆ మొక్కను కూడా తీసుకొస్తాను. ఇక్కడ ఉందండి ప్లేస్, ఇక్కడ ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. ఇది లాస్ట్ మొక్క అండి. ఈ మొక్కకి ఇస్తే అన్ని మొక్కలకి ఇచ్చినట్టే. కుండీలో ఉన్న మొక్కలకి ఒక్కొక్కటి ఇచ్చానండి. టబ్బులో ఉన్న మొక్కకి మాత్రం రెండు ఇచ్చాను, ఇస్తున్నాను. మన దగ్గర ఐదు కుండీల్లో ఉందండి చామంతి మొక్కలు. ఈ ఐదు కుండీల్లో నేను ఫర్టిలైజర్ని ఇచ్చేసాను. ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ ఇచ్చేద్దాము. చామంతి మొక్కలకి బలానికి ఫర్టిలైజర్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ ఇచ్చేద్దాము. చామంతి మొక్కలకి వాటర్ ఇచ్చేసానండి. మీరు కూడా చామంతి మొక్కలకి బలానికి ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు చామంతి మొక్కలకి లైట్గా వాటర్ ఇవ్వండి. చామంతి మొక్కలే కాదండి, ఏ పూల మొక్కలకైనా మనం బలానికి ఇచ్చినప్పుడు కొంచెం వాటర్ ఇస్తే అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి.